ఈ సినిమాకు కూడా బాగానే ఖర్చు అయింది కదా. మరి మనం చూస్తేనేమో మాకు ఇంత అవుతుంది అనుకున్నప్పుడు ఎవరు సపోర్టింగ్ ఎక్కువ వచ్చింది?
మాకు ఫస్ట్ మేము స్టార్ట్ చేసేటప్పుడు అయితే మేము మేమే చేస్తామని చెప్పేసి ముందరికి వచ్చినామన్న.
ఉమ్.
ముందరికి వచ్చేసిన తర్వాత స్టోరీ చూసి అది చేసిన తర్వాత ఇంకా బెస్ట్గా చేద్దామని చెప్పి జీవాళ్ళు అన్నారు మనతో.
ఉమ్.
అన్న తర్వాత అంత మనం చేసేటప్పుడు ఇంకొకరు సపోర్ట్ చేస్తే మనం క్రియేటివ్ సైడ్ ఎక్కువ ఉండొచ్చు, చేసుకోవచ్చు, ఇంకొద్దిగా మనకు కూడా ఒక అనుభవం వస్తుంది కదా ప్రొడక్షన్లో.
ఉమ్.
దానికని చెప్పేసి ఎవరిని మనం చూద్దామా చూద్దామా అని చెప్పేసి అంటే మనకు మధురా శ్రీధర్ గారు అది చేసి ఉండే.
ఉమ్.
మధురా శ్రీధర్ గారితో అనిల్నే వర్క్ చేసి ఉండే అంతకుముందు ఒక సినిమాది, సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పేసి ఒక సినిమాలో చేసిండు.
ఉమ్. ఉమ్.
అనిల్ ఉండి అన్న మధురా శ్రీధర్ గారు అయితే మనతో పనిచేద్దామని ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు, ఒకసారి వెళ్ళొద్దన్న వెళ్ళొద్దామన్నా అని చెప్పేసి అంటే మేము వెళ్ళినాం అక్కడికి.
ఉమ్. ఉమ్.
వెళ్ళిన తర్వాత స్టార్ ఇంత పెద్ద బుక్ పట్టుకుని పోయినాం.
ఉమ్.
చూసిన తర్వాత ఫస్ట్ సార్ ఒకసారి చూడండి సార్, చూసిన తర్వాత మీరు అది చేయరంటే జస్ట్ రెండు మూడు పేపర్ ఇట్లా చూసి అసలేంది ఈ సెల్టెక్స్లా తెలుగులో రాయడం నేను ఎప్పుడు చూసినా, ఎప్పుడో జవాలా చూసినా, నేను మొత్తం తెలుగులోనే రాసిన కంప్లీట్.
ఉమ్.
అంటే మన తెలంగాణ స్లాంగ్ ఎట్లయితే ఉంటుందో అవే పదాలతోటి అవే రాసిన.
ఉమ్. ఉమ్.
ఇంగ్లీష్ అనేది కొంతమందికి అవసరం పడుతుంది, అది తర్వాత చూసుకుందాం, మిగతా అంతా దీన్నే రాసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ నా సోల్ అనేది కనెక్ట్ కావాలి కదా, అది చదువుతున్నప్పుడు విన్నప్పుడు అని.
ఉమ్.
సార్ విన్న తర్వాత సేమ్ వైపు వినపడ్డది, అబ్బబ్బబ్బా పదాలు ఎంత బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి, చేసేద్దామని చెప్పేసి అన్నారు.
ఉమ్. ఉమ్.
సార్ ఒకసారి కంప్లీట్ చూడండి సార్ అంటే, మీరు ఆల్రెడీ చేసిర్రు చేస్తుర్రు, మీ వర్క్ ఇంత పొటెన్షియల్ ఉంది, నాకు చూస్తేనే అర్థమవుతుంది, నాకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కదా, మీరు చేసేయండి బ్రదర్, అప్రూవల్ చేసింది కదా అని చెప్పేసి సార్ కూడా సపోర్ట్ చేసి ఉండే.
జీ ఫైవ్ జీ ఫైవ్ కూడా అప్రూవల్ చేసింది అన్నారు.
సార్ వెనుకుండి నిలబడ్డాడు. ఇక మాకు కొండంత ధైర్యం వచ్చింది. ఇక మన మైవిలో షో ఉండనే ఉండే, మన శ్రీకాంత్ కూడా సపోర్ట్ చేసిండు మంచి వెనుకోండి.
ఉమ్. ఉమ్.
ఏంటిది గంగా వచ్చింది, మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ప్రశాంత్ మన టీం నుంచే, మన చందు, బాబా, రాజు, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రోలల్లో వాళ్ళు వచ్చేసి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఇచ్చేసారు.
ఉమ్. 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 ఉమ్.
ఇక మనోళ్ళు మనకి ఇచ్చుడేంది, మనమే చేసుకునేది కదా ఎట్లా.
సూపర్.
అందరు చేసిర్రు. జీ ఫైవ్లో అనురాధ గారు, మన జయంత్ జయంత్ సార్, దేశరాజ్ దేశరాజు గారు, ఇంకా మాకు సిద్ధు, విశ్వ, ఐశ్వర్య గారు, ప్రతి టీం మార్కెటింగ్ టీం అయితే ఇక దుమ్ము దులుపుతుంది.
ఉమ్. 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 ఉమ్.